Hi everyone, welcome to CLOTHOSpace అండి. ఈ రోజు కలెక్షన్ అయితే మాత్రం 4 మీటర్ ఫుల్ బిట్స్ మళ్ళీ వచ్చేసినాయండి. క్రేప్ లో ఫుల్ బిట్స్ అనమాట. ఇవి 4 మీటర్స్ ఫుల్ వస్తుందండి. Long frock purpose, long frocks, crop tops, lehengas, any purpose, మీకు మల్టీ పర్పస్ అండి. మీరు ఒక లాంగ్ ఫ్రాక్ అనే కాదు, క్రాప్ టాప్ అనే కాదు, ఈవెన్ శారీగా కూడా యూస్ చేసుకోవచ్చు. అది ఎలా డిజైన్ చేసుకోవచ్చు అనేది నేను తర్వాత చెప్తాను మీకు. సో ఇది చూస్తున్నారు కదా, ఇది కొంచెం మనకి ఎలా అంటే యాష్ కలర్ లాగే ఉంది, కానీ యాష్ కలర్ కాదండి. కలర్ కొంచెం డిఫరెంట్ గా ఉంది, ఇంగ్లీష్ పేస్టల్ షేడ్. సో ఇది చూస్తున్నారు కదా, మొత్తం కూడా ప్యూర్ క్రేప్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ప్యూర్ క్రేప్. వచ్చిన తర్వాత మీరే చూస్తారండి అసలు ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్. నిజంగా చాలా చాలా షైనింగ్ ఉందండి. దట్ ఇంకోటి ఏంటి అంటే క్రేప్ లో కూడా చీప్ క్వాలిటీ కాదండి, ఇది మంచి హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫుల్ ఫాలింగ్ మెటీరియల్, అసలు పట్టుకుంటే జారిపోయేలా ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఎక్కడ రఫ్నెస్ కానీ, గుచ్చుకోవడం కానీ, ఇరిటేషన్ కానీ ఏమీ ఉండదండి. సో చూస్తున్నారు కదా, ఇదైతే మాత్రం మంచి యూనిక్ డిజైన్ ఉంది. సో ఇది పైన అంతా కూడా ప్లెయిన్ సెల్ఫ్ డిజైన్ తోటి వస్తుంది. కిందకి వచ్చేటప్పటికి కొంచెం మనకి లావెండర్ బ్లూ అంటాం కదా, లావెండర్ కాదు సారీ, ఆలివ్ బ్లూ వస్తుంది కదా, సో ఆ కలర్ తోటి డిజైన్ వస్తుంది అనమాట. మొత్తం ఆల్ ఓవర్ బిట్ అంత ఇలాగే వస్తుంది. టోటల్ గా 4 మీటర్స్ ఉంటుందండి. 4 మీటర్స్ కి తక్కువేమి ఉండదు. 4 మీటర్స్ ఫుల్ బిట్ వస్తుందండి. సో దీనికి ఏంటంటే కొంచెం పళ్ళు లాగా కూడా ఇచ్చాడు. సో మీరు ఒకవేళ కావాలి అనుకుంటే కనుక దీన్ని శారీగా యూజ్ చేసుకోవచ్చండి. ఎలా అనేది చెప్తాను. ఇప్పుడు శారీ చూస్తున్నారు కదా, ఇది పళ్ళు పాతకు వస్తుంది. సో దీన్ని ఏంటి అంటే రిమైనింగ్ ఈ శారీలో మిడిల్ కరెక్ట్ గా మనకి పళ్ళు అలాగే ప్రిల్స్ దగ్గరకు వచ్చేలాగా చూసుకొని ప్రిల్స్ దగ్గర నుంచి ఒక 2 మీటర్స్ ఏదన్నా నెట్టెడ్ ఉంటుంది చూడండి ఫ్యాబ్రిక్. ఇప్పుడు ఇది కనిపిస్తుంది కదా, ఈ కలర్ లో నెట్టెడ్ ఫ్యాబ్రిక్ తీసుకొని కనుక మీరు మిడిల్ లో జాయిన్ చేసుకున్నారనుకోండి, మంచి డిజైనర్ శారీ అవుతుంది. సో ఏదైనా మనం డిజైన్ చేయించుకునే దాన్ని బట్టి ఉంటుందండి. మీరు లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేయించుకోవచ్చు, క్రాప్ టాప్స్, లెహంగాస్, చిన్నపిల్లలు అయితే ఇద్దరికి ఫ్రాక్స్ అవుతాయి. లేదు అంటే లంగా ఓణిలో ఓణీగా కూడా సెట్ చేసుకోవచ్చు డిజైనర్ వేర్ గా. సో మీ ఇష్టం అండి, మీకు ఒక పర్పస్ అని కాదు, ఎనీ పర్పస్ మీరు ఎలా అయినా కన్వర్ట్ చేసుకోవచ్చు. మీరు డిజైన్ చేయించుకునే దాన్ని బట్టి మీ స్టైల్ తెలుస్తుంది అందులో. సో ప్రైస్ అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్, మీ అందరికీ తెలిసిన ప్రైజే, ఓన్లీ 125 అండి. సింగిల్ బిట్ వచ్చి 125 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. 1 నుంచి 3 బిట్ల వరకు ఎన్ని బిట్లు తీసుకున్నా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రానేనండి. మీరు నాలుగో బిట్ తీసుకుంటే మాత్రమే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అంటే 4 బిట్లు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. 1 నుంచి 3 బిట్ల వరకు ఒకే షిప్పింగ్ లో ఇంటికి వచ్చేస్తాయి. సో ప్రైస్ అయితే మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్. మార్కెట్ లో 200 రూపీస్ అమ్మాల్సినవండి. 4 మీటర్స్ 200 రూపీస్ పడాల్సిన బిట్స్ మనం ఈ రోజు ఓన్లీ 125కి ఇస్తున్నాం. అది కూడా చాలా లిమిటెడ్ స్టాక్ అండి. సో ఈ రోజు కలెక్షన్ ఇప్పుడు మిస్ అయ్యారంటే మళ్ళీ ఈ స్టాక్ ఎప్పటికి రీస్టాక్ అవుతుందో నాకు తెలియదండి. సో ముందే చెప్తున్నాను, ఓన్లీ ఒక 20-30 బిట్స్ మాత్రమే ఉన్నాయి. ఆల్రెడీ అందులో ఒక నిన్న 15, ఒక 13 to 15 bits నిన్న చూపించేశాను. రిమైనింగ్ అన్ని ఇప్పుడు చూపిస్తున్నాను. సో నచ్చింది నచ్చినట్టు ఫాస్ట్ గా వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ అసలు ఇది మాత్రం సూపర్ ఉందండి నిజంగా. అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ డిజైన్ అండి, చాలా బాగుంది. ఒకే పీస్ డబల్ ఏవీ లేవండి, ముందే చెప్తున్నాను.
ఏదైనా సరే సింగిల్ సింగిల్ పీసులు మాత్రమే ఉన్నాయి. సో ఒకే బిట్ డబల్ కావాలి అన్నా కూడా లేవు. కాబట్టి నచ్చింది అంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. మళ్ళీ అలానే మీకు తెలిసిందేనండి, మన దగ్గర బిట్స్ అయితే మాత్రం ఎక్కువసేపు స్టాక్ ఉండవు, చూసిన వెంటనే అయిపోతూ ఉంటాయి. సో మిస్ చేసుకోవద్దు కలెక్షన్ ని. ఇది వచ్చేసి మనకి ఎలా అంటే గ్రీన్ అండి, నిండు పాచి గ్రీన్ లాగా వస్తుంది. మొత్తం సన్న ఫ్లోరల్ అన్నమాట, సన్న ఫ్లవర్ డిజైన్, లతలు వస్తాయి. సో ఇలాంటివి ఏంటి అంటే లంగావణిలో ఓణీగా సెట్ చేసుకోవచ్చు అండి. ప్లెయిన్ లంగావణి మీదకి ఓణీగా సెట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఆల్ ఓవర్. ఇంకా దీనికి పళ్ళు గానీ అట్లా ఏమీ రాలేదండి. సో లాంగ్ ఫ్రాక్ అయినా బాగుంటుంది, లెహంగాలకైనా బాగుంటుంది, లేదు అంటే లంగావణిలో ఓణీగా కూడా సెట్ చేసుకోవచ్చు. మీ ఇష్టం, మీరు ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ కలర్ చాలా బాగుందండి అసలు. చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో ప్యాటర్న్ కూడా. మొత్తం కూడా మనకి ఎలా అంటే షిబోరి టైపే, కానీ షిబోరి కాదు, మొత్తం అలా ఏదో డిజైన్ చల్లినట్టుగా వచ్చేసింది మొత్తం. ఇది కలర్ వచ్చేసి మనకి హనీ కలర్ అండి, బాగా నిండు హనీ కలర్, మెంతి ఎల్లో అని కూడా అనొచ్చు. సో దానికి కింద వచ్చేసి బ్లాక్ కలర్. మీకు ఇక్కడ కనిపిస్తుంది అది బ్లాక్ లా కనిపిస్తుందో బ్లూ లా కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ నేనైతే ఇది బ్లాక్ అనే చెప్తున్నానండి. బ్లాక్ అనే తీసుకోండి. మళ్ళీ వచ్చిన తర్వాత ఒకవేళ అది బ్లూ అయినా పర్లేదు, కానీ బ్లాక్ అయితే మాత్రం మళ్ళీ మీరు ఫీల్ అవ్వకూడదు కదా. సో అందుకని ముందే చెప్తున్నా. దీనికి పళ్ళు ఇచ్చాడండి, ఇదిగోండి. సో దీనికి పళ్ళులా ఇచ్చాడు. ఆల్ ఓవర్ ఇది బిట్ అనమాట. టోటల్ గా 4 మీటర్స్ కి తక్కువ రాదండి బిట్, ఏదైనా సరే 4 మీటర్స్ కంప్లీట్ గా వస్తుంది. సో చెప్పాను కదండి, మీరు కనుక డిజైన్ చేయించుకోవాలి అంటే మంచి యూనిక్ డిజైన్ తయారు చేయించుకోవచ్చు అండి. దీంట్లో సేమ్ ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే దీన్ని శారీగా డిజైన్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు ఇక్కడ ప్లెయిన్ బ్లాక్ కనిపిస్తుంది చూడండి, ఇదే బ్లాక్ లో నెట్టెడ్ దొరుకుతుంది ఫ్యాబ్రిక్ మీకు. ఎక్కడ ఫ్యాబ్రిక్ షాప్ లో నెట్టెడ్ ఫ్యాబ్రిక్ దొరుకుతుందండి. ఒక 2 మీటర్స్ తెచ్చుకొని కరెక్ట్ గా మీకు ఎడ్జ్ ఎక్కడగా కావాలనుకుంటున్నారో అక్కడ కట్ చేయించుకొని దాన్ని నెట్టెడ్ యాడ్ చేసుకున్నారనుకోండి, కరెక్ట్ గా మనకి ప్రిల్స్ వరకు నెట్ వస్తుంది, రిమైనింగ్ అంతా అటు ఇటు ఇది వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్. చూడటానికి మంచి యూనిక్ డిజైన్ వస్తుందండి. సో శారీ మీకు మార్కెట్ లో 1500 పెట్టే రేంజ్ లో వస్తుంది అనమాట. మీరు డిజైన్ చేయించుకునే దాన్ని బట్టి దాని లుక్ వస్తుందండి. సో మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే మాత్రం. చెప్పాను కదండి, లంగావణికి బాగుంటుంది, లంగావణిలో ఓణికి బాగుంటుంది, లాంగ్ ఫ్రాక్ కి బాగుంటుంది, క్రాప్ టాప్ కి, లెహంగాలకి, చిన్నపిల్లలకైతే ఫ్రాక్స్ కి, ఎనీ పర్పస్ అండి, ఒక్క పర్పస్ అని కాదు, చాలా బాగుంటుంది, దేనికైనా యూస్ చేసుకోవచ్చు. That crepe material, full falling material, చాలా సాఫ్ట్ గా ఉంటుంది, మీకు పూర్తిగా కంఫర్టబుల్ గా ఉంటుంది అనమాట. ఎక్కడ గుచ్చుకోవడం కానీ, రఫ్నెస్ కానీ, స్టిఫ్నెస్ కానీ అలా ఏమీ ఉండదు. నెక్స్ట్ ఇది మాత్రం కొంచెం ఎలా అంటే ఇంగ్లీష్ పేస్టల్ షేడే. ఫ్యాబ్రిక్ కలర్ వచ్చేసి మనకి గోల్డ్ లో వస్తున్నట్టు ఉంది అండి, కొంచెం గోల్డ్ టైప్ లోనే ఉంటుంది కలర్ కాంబినేషన్. దీనికి కూడా బ్లాకే, కింద బార్డర్ చూస్తున్నారు కదా, దీనికి కూడా బ్లాక్ బార్డర్ వచ్చింది. సో ఆల్ ఓవర్ బిట్ ఇది. ఏంటంటే ఎక్కడా రిమార్క్స్ ఉండవండి. ఇవి కట్ బిట్స్ కానీ ఎక్కడా ఎలాంటి రిమార్క్స్ ఉండవు. మహా అయితే ఏదన్నా వస్తే ఒక చిన్న గీత మిస్ప్రింట్ లాగా ఏదన్నా ఒక చిన్న లైన్ ఏమన్నా వస్తుందేమో కానీ 99% ఆ లైన్స్ కూడా లేవండి. ఎలాంటి రిమార్క్స్ లేవు. ఓన్లీ 125 రూపీస్ అండి బిట్. అది కూడా అసలు ఇంతకన్నా ఆఫర్ మళ్ళీ రాదు. ఎందుకంటే మినిమం 150 రూపీస్ కి తక్కువ ఎవ్వరు అమ్మరు. అలాంటిది మనం ఇస్తున్నాం. That 4 bits తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది మాత్రం లావెండర్ బ్లూ, సారీ లావెండర్ అని వస్తుంది, లావెండర్ కాదు, అదే మన ఆలివ్ బ్లూ అండి. మొత్తం కలర్ కాంబినేషన్ వచ్చేసి ఫ్యాబ్రిక్ మాత్రం అసలు చాలా షైనింగ్ ఉందండి. వచ్చిన తర్వాత మీకే అనిపిస్తుంది ఒకటి తీసుకున్న వాళ్ళు ఇంకో రెండు తీసుకుంటే బాగుండు అనిపించేలా ఉంటుందండి ఫ్యాబ్రిక్. సో నేను చెప్పడం అని కాదు, వచ్చిన తర్వాత మీరే ఫుల్ సాటిస్ఫై అవుతారు. అసలు 125 రూపీస్ లో ఇలాంటి బిట్స్ మళ్ళీ మళ్ళీ దొరకవండి. సో మిస్ చేసుకోవద్దు కలెక్షన్ ని. చూస్తున్నారు కదా, మొత్తం కూడా సన్న డిజైన్ అండి, మనకి ఆల్ ఓవర్ సన్న డిజైన్. సో దీనికి పర్టికులర్ గా పళ్ళు కానీ అలా ఏమీ లేదండి. లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహంగాలకైతే చాలా బాగుంటుంది ఇట్లాంటి ఫ్యాబ్రిక్. నెక్స్ట్ ఇది మాత్రం లావెండర్ బ్లూ, సారీ లావెండర్ అని వస్తుంది, లావెండర్ కాదు, అదే మన ఆలివ్ బ్లూ అండి. మొత్తం కలర్ కాంబినేషన్ వచ్చేసి ఫ్యాబ్రిక్ మాత్రం అసలు చాలా షైనింగ్ ఉందండి. వచ్చిన తర్వాత మీకే అనిపిస్తుంది ఒకటి తీసుకున్న వాళ్ళు ఇంకో రెండు తీసుకుంటే బాగుండు అనిపించేలా ఉంటుందండి ఫ్యాబ్రిక్. సో నేను చెప్పడం అని కాదు, వచ్చిన తర్వాత మీరే ఫుల్ సాటిస్ఫై అవుతారు. అసలు 125 రూపీస్ లో ఇలాంటి బిట్స్ మళ్ళీ మళ్ళీ దొరకవండి. సో మిస్ చేసుకోవద్దు కలెక్షన్ ని. చూస్తున్నారు కదా, మొత్తం కూడా సన్న డిజైన్ అండి, మనకి ఆల్ ఓవర్ సన్న డిజైన్. సో దీనికి పర్టికులర్ గా పళ్ళు కానీ అలా ఏమీ లేదండి. లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహంగాలకైతే చాలా బాగుంటుంది ఇట్లాంటి ఫ్యాబ్రిక్. నెక్స్ట్ ఇది నిన్న చూసారు కదండి, నిన్నటి డిజైన్స్ లోనే ఇది కలర్ చేంజ్ అవుతుంది అనమాట. ఇది కొంచెం మనకి డిఫరెంట్ కలర్ షేడ్ వస్తుంది. ఎలా అంటే మనకి సపోటా కలర్ లాగా వస్తుంది, కానీ కొద్దిగా లైట్ షేడ్ లాగా ఉంటుందండి. డిఫరెంట్ గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. ఇదిగోండి సేమ్ ఇదే డిజైన్ యాష్ కలర్ అండి. నిన్న మనం పెట్టింది వీడియోలో యాష్ కలర్ పెట్టాం. ఈ రోజు ఈ కలర్ వచ్చేసి మనకు కొంచెం సపోటా లాగా ఉంది. ఆల్ ఓవర్ బిట్ అంతా కూడా మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ ఎలాంటి రిమార్క్స్ లేవండి. చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం. సో ఇంత మంచి ఫ్యాబ్రిక్ మళ్ళీ మళ్ళీ రాదండి, మిస్ చేసుకోవద్దు. దొరికిందంటే మాత్రం నచ్చింది నచ్చినట్టు తీసేసుకోండి. If in case ఒకవేళ 4 బిట్లు 5 బిట్లు పెట్టినప్పుడు మీకు నచ్చినవి ఒక 2 లేకుండా 3 ఉన్నా 2 ఉన్నా ఏ ఉన్నా తీసేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ స్టాక్ ఎప్పుడు వస్తుందో చెప్పలేం కదా. సో కలెక్షన్ వచ్చినప్పుడు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ అసలు ఇది చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి యాష్ కలర్ అండి. మొత్తం కూడా ఎలా అంటే చిన్న చిన్న స్టోన్ డిజైన్ లాగా వచ్చింది చూడండి. మనకి ఇవి వస్తాయి కదా స్టోన్స్, సో అలా వచ్చిందండి ప్యాటర్న్ అంతా కూడా డిజైన్. ఇదిగోండి అసలు నిజంగా చాలా బాగున్నాయండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, స్టాక్ అయితే మాత్రం చాలా లిమిటెడ్ స్టాక్ అండి. సో ఇప్పుడు మిస్ అయ్యారు అంటే కలెక్షన్ ని మళ్ళీ వస్తుందా అంటే చెప్పలేము, ఎప్పుడు దొరుకుతుందో కూడా తెలియదండి. సో దీనికైతే పళ్ళు వచ్చింది, చిన్న అది కూడా క్రాస్ కటింగ్ లో వచ్చేసింది, కొద్దిగా ఉంది పళ్ళు కూడా. సో మీ ఇష్టం, మీరు ఏది కావాలంటే అది తీసేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. కానీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా మంచి క్వాలిటీ, హెవీ క్వాలిటీ వచ్చింది అసలు. నెక్స్ట్ సేమ్ ఇప్పుడు మీరు చూసిన యాష్ కలరే, కాకపోతే ఇది డిజైన్ ఏంటి అంటే, కలర్ ఏంటి అంటే కొంచెం మనకి పళ్ళపొడి కలర్ అంటాం చూడండి, సో అలా ఉందన్నమాట కలర్ కాంబినేషన్. ఇదిగోండి, సో నిజంగా చాలా బాగున్నాయండి ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం. ఇంకా నిన్నటి కన్నా కూడా ఇవాళ ఇంకా మంచి మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. సో ఈ రోజు మాత్రం మిస్ చేసుకోవద్దు. ఒకవేళ నిన్న ఎవరన్నా మిస్ అయ్యి ఉంటే ఈ రోజు వీడియోలో మిస్ అవ్వకుండా తీసేసుకోండి, నచ్చినవి నచ్చినట్టు. ఇదిగోండి నెక్స్ట్ అసలు ఇది చూడండి, ఇందాక చూసింది వచ్చేసి మీకు నిండు హనీ కలర్, బెల్లం కలర్ అని చెప్పాం కదా, ఆ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ కలర్. అసలు ఎంత క్లాస్ గా ఉందో చూడండి బిట్, నిజంగా చాలా క్లాసీ లుక్ ఉందండి ఇదైతే మాత్రం, అసలు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ ని. సో దీనికైతే పళ్ళు రాలేదు, ఇందాక దానికి కొంచెం పెద్ద పళ్ళు వచ్చింది. దీనికి ఏంటి అంటే చిన్న పళ్ళు లాగా ఇచ్చాడు, అంచులో వచ్చింది కొద్దిగా. సో రిమైనింగ్ బిట్ అంతా కూడా ఇదిగోండి ఇలా వచ్చేసింది. సో చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ప్యూర్ క్రేప్ అనమాట. క్రేప్ లో కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఎక్కడా కూడా మీకు క్వాలిటీ అనేది రాజీ ఉండదండి. వచ్చిన తర్వాత మీకే అనిపిస్తుంది ఇంత మంచి క్వాలిటీ ఓన్లీ 125 లోనా అని, అలా ఉంది ఫ్యాబ్రిక్. సో మిస్ చేసుకోవద్దండి. సింగిల్ చెప్పాను కదా, సింగిల్ బిట్ నుంచి 3 బిట్స్ వరకు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఎక్స్ట్రానే పడుతుంది. అది కూడా సింగిల్ షిప్పింగే పడుతుందండి. లేదు మీరు మినిమం 4 బిట్స్ కనుక తీసుకున్నారనుకోండి free shipping all over India. Next ఇది మాత్రం చాలా బాగున్నాయండి. ఇందులో ఇంకొక గట్టిగా ఒక 4 పీసెస్ ఉంటాయి. సో ఇవేంటంటే మొత్తం ఆల్ ఓవర్ టైప్ వచ్చేసింది అనమాట బిట్. ఇదిగోండి, ఇది మొత్తం కూడా మనకి పిస్తా గ్రీన్ మీద ఫాల్ ప్రింటెడ్ అండి డిజైన్. దీనికి పళ్ళు వచ్చింది, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. మనకేంటి అంటే digital printed with foil print అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి డిజైన్, ఇదంతా కూడా ఫాయిల్ ప్రింటెడ్, ఇవన్నీ డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ అనమాట. ఇది కలర్ వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్ మీద కొంచెం ఎలా అంటే బ్రౌన్ కి దగ్గరగా ఉండే కలర్ తోటి మొత్తం కూడా ఇలా ఫ్లోరల్ ఇచ్చాడు. సో ఇలాంటివి ఏంటి అంటే మీకు లంగా ఓణీలో ఓణీకి అసలు పేరు పెట్టడానికే ఉండదండి. ఇదే ఫ్యాబ్రిక్ మీకు మార్కెట్ లో చినాన్లో అయితే మాత్రం 800, 1000 ఆ రేంజ్ లో ఉన్నాయండి ఓణీలు. అలాంటిది 4 మీటర్ క్లాత్ ఓన్లీ 125 కంటే అసలు ఎక్కడా లేదండి మార్కెట్ లో. సో మిస్ చేసుకోవద్దు కలెక్షన్ ని. నెక్స్ట్ సేమ్ ఇప్పుడు మీరు చూసిన కలరే, కాకపోతే ఇది డిజైన్ మార్పండి. ఏదైనా సరే కలర్ ఒకటే ఉన్నా కూడా డిజైన్ చేంజ్ అవుతుంది. సో మీరు డిజైన్ చూసుకొని స్క్రీన్ షాట్ పెట్టండి. అలా అని ఒకవేళ మీరు అడిగిన డిజైన్ లేకపోయినా అదే కలర్ ఉన్నప్పుడు ఇంకొక డిజైన్ అయినా సరే పంపిస్తానండి. సో అట్లాంటప్పుడు కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే అదే డిజైన్ అంటే ఆ టైంకి ఉండకపోవచ్చు. సో చూస్తున్నారు కదా, దీనికైతే పళ్ళు లాగా ఏం రాలేదండి, మొత్తం ఆల్ ఓవర్ రన్నింగ్ వచ్చేసింది బిట్, మొత్తం ఆల్ ఓవర్ రన్నింగ్ బిట్. ఇదిగోండి కంప్లీట్ గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అసలు చాలా మంచి లుక్ తో ఉందండి, మిస్ చేసుకోవద్దు డిజైన్ అయితే మాత్రం. ఇదిగోండి నెక్స్ట్ ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇది బ్రిక్ కలర్ లో బాగా నిండు కలర్ లాగా వచ్చింది.
సేమ్ ఇప్పుడు మీరు చూసారు కదా, ఇంకా అదే ప్యాటర్న్ అనమాట. ఇదిగోండి, మొత్తం ఫ్లోరల్ వస్తుంది ఏదైనా సరే. ఇది ఆల్ ఓవర్ అండి ఫ్లోరల్ డిజైన్. అసలు ఇదిగోండి, చాలా బాగున్నాయండి ఈ రోజు కలెక్షన్ అయితే మాత్రం ఇంకా ఇంకా బాగున్నాయి నిజంగా. ఇవి మళ్ళీ ఎప్పుడు రీస్టాక్ అవుతాయో కూడా నాకు తెలియదండి. ఒకవేళ రీస్టాక్ అయితే మాత్రం మిస్ చేయను. ఇదిగోండి, చెప్పాను కదండి, ఓన్లీ ఒక 30 పీసెస్ తీసుకొచ్చాము. అందులో కూడా నిన్న ఒక 12 to 15 pieces పెట్టేసాం. సో ఈ రోజు రిమైనింగ్ అన్ని కూడా ఇక పెట్టేస్తున్నాను. సో ఈ రోజు మిస్ చేసుకోవద్దు. ఒకవేళ నిన్న మీరు మిస్ అయ్యి ఉన్నా కూడా ఈ రోజు అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇదే లాస్ట్ అండి. నాకు తెలిసి ఈ ఫ్యాబ్రిక్ మళ్ళీ ఎప్పుడు వస్తుందో చెప్పలేము, స్టాక్ కూడా లేదు. ఒకవేళ ఉంటే కనుక రీస్టాక్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు, దీనికి పళ్ళు వచ్చింది చూడండి మళ్ళీ. అసలు ఎంత బాగున్నాయనండి. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి డిగ్నిటీ లుక్ వస్తుందండి, చాలా బాగుంటుంది కలర్ కూడా. అసలు ఎంత బాగుందో చూడండి, మంచి క్లాస్ గా ఉంటుంది శారీ కాదు బిట్. ఇదిగోండి మొత్తం ఆల్ ఓవర్ అనమాట. దీనికి మాత్రం పళ్ళు వచ్చింది. ఇందాక మీరు చూసిన పిస్తా గ్రీన్ కలర్ లో ఒకదానికి వచ్చింది పళ్ళు, ఒకదానికి రాలేదు. ఇది పిస్తా గ్రీన్ అండి, కాకపోతే ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంది, దీనికి పళ్ళు లేదు. సో చెప్పాను కదండి, కలర్స్ ఒకటే అయినా మేబీ డిజైన్స్ మారుండొచ్చు. సో మీకు నచ్చిన డిజైన్ పెట్టేసేయండి. ఒకవేళ ఆ టైంకి మీకు నచ్చింది కాకపోయినా అదే కలర్ ఉందనుకోండి, కొంచెం డిజైన్ చేంజ్ అయినా అదైనా తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి మొత్తం సేమ్ ఇందాక మీరు చూసారు కదా పిస్తా గ్రీన్ కలర్, ఇంకా అదే కలర్ వస్తుంది అనమాట డిజైన్. కాకపోతే ఫ్లవర్ మారుతుందండి, ఏదైనా సరే ఫ్లవర్ డిజైన్ అనేది మాత్రమే చేంజ్ అవుతుంది, కలర్ కాంబినేషన్ ఒకటే ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే మాత్రం యాష్ కలర్. ఇప్పుడు మీరు చూసారు కదా పిస్తా గ్రీన్, సేమ్ ఇంకా అదే డిజైన్ అండి. ఒకవేళ ఎవరైనా సిస్టర్స్ కి కానీ అలా తీసుకోవాలి అనుకుంటే ఇది తీసేసుకోవచ్చు అండి. ఇందాక పిస్తా గ్రీన్ కలర్, ఈ యాష్ కలర్. సో ఈ టూ తీసుకున్నారనుకోండి సిస్టర్స్ కి అలా ఒకేలా కావాలి అనుకున్న వాళ్ళు ఇవి తీసేసుకోవచ్చు. అసలు ఎంత బాగుందో చూడండి యాష్ కలర్, నిజంగా చాలా అంటే చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే మాత్రం. అసలు ఇవాళ మిస్ అయ్యారంటే మన నిజంగా ఎంత మంచి ఆఫర్ మిస్ అయినట్టునండి. ప్రైస్ అయితే మాత్రం చాలా చాలా ఆఫర్ ప్రైజే, ఓన్లీ 125 రూపీస్. That 4 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. 3 వరకు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఎక్స్ట్రానే పడుతుందండి, మళ్ళీ అది ఫ్రీ షిప్పింగ్ అట్లా ఏం లేదు. Last but not least colour combination మాత్రం అదిరిపోయింది. నిన్న చాలా మంది అడిగారండి, వైట్ లో పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి కదా, సో అవి చాలా మంది అడిగారు. బట్ ఇది పెద్ద ఫ్లవర్ రాలేదు, మొత్తం కూడా మనకి ఎలా అంటే చిన్న మందార పూల డిజైన్ వచ్చింది అనమాట కొద్దిగా. ఇదిగోండి, ఇది కొంచెం డిఫరెంట్ గా ఉందండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మొత్తం ఇలా వస్తుంది. ఒక సైడ్ ఏమో 3 ఫ్లవర్స్ కిందకి ఇచ్చాడు, మళ్ళీ కొద్దిగా దూరం పైకి ఇచ్చాడు. ఇదిగోండి. సో మీ ఇష్టం, మీకు ఎటు కావాలి అంటే అటు మీరు కన్వర్ట్ చేయించుకోవచ్చు డిజైన్ ని. ఇదిగోండి, సో ఇక్కడ 3 బంచెస్ పైకి ఇచ్చాడండి. టోటల్ గా ఇటువైపు అంతా పైకి ఇచ్చేసాడు, ఇందాక మీరు చూసిన వైపు మాత్రం కిందకి ఇచ్చాడు. ఇదిగో సో చూసారు కదండి, అసలు ఎంత బాగున్నాయి చూడండి ఈ రోజు కలెక్షన్ అయితే మాత్రం. సో మిస్ చేసుకోవద్దు. Thanks for watching అండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి, ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి అందరికీ షేర్ చేయండి. అండ్ అలాగే ఇప్పటి వరకు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.